ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై నాలుగు, మూడవ భాగం, బ్రహ్మ జీవనాటకం. పంచస్థితుల్లో మన మనస్సును స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, సంకల్ప శరీరం, ఆకాశ శరీరంలో ఉంచడం జరిగింది. సంకల్ప శరీరంతో స్పందన అంటే ఇది పురుషతత్వం, భయం అంటే ఇది స్త్రీతత్వం. ఈ రెండు మహాకాలుడు మహాంకాళి రూపాలతో మనల్ని అనాహత చక్రమునందు అహంకార స్థితి రూపంలో ఉంచడం జరిగింది. మన ఆది బ్రహ్మదేవుడు ఇలా తన స్వార్థం కోసం మనకు తెలియకుండా మన మనస్సును పంచభూత సహితంగా సూక్ష్మ పంచభూత స్థితులలో సూక్ష్మాంశ పంచశరీర తత్వాలతో పంచచక్రాలలో విశుద్ధ చక్రమునందు ఆకాశ శరీరంతో ఆకాశ శరీర తత్వంతో స్పందనాస్థితి మాయను అది కూడా బ్రహ్మజ్ఞానంకు స్పందించే విధంగా అమర్చటం, దీనికి అదేవిధంగా పంచముఖి గాయత్రీమాతను నియమించడం జరిగింది. అలాగే సంకల్ప శరీరంతో సంకల్పాలతో వాయుతత్వంతో అనాహత చక్రమునందు సంకల్ప మాయతో మరణభయమునకు గురై అయ్యేటట్లుగా అమర్చడం, దీనికి అధిదైవాలుగా మహాకాలుడు మహాకాళిక వీరి ఆవాసం మహాశ్మశానం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మణిపూరక చక్రమునందు కారణా శరీరంతో అగ్నితత్వంతో ఆలోచనా స్థితిలో ఇష్టదైవ సాక్షాత్కారం మాయలో స్పందించే విధంగా ఇష్ట అధిష్టాన దైవంగా మార్చడం జరిగింది. అలాగే మన స్వాధిష్టాన చక్రమునందు జలతత్వంతో సూక్ష్మ శరీరధారిగా భయం అనే స్థితియందు ధన వ్యామోహం లక్ష్మీనారాయణ దైవాలను అమర్చడం జరిగింది. అలాగే మన మూలాధార చక్రమునందు భూమి యొక్క తత్వంతో స్థూల శరీరమునకు ఆశాస్థితి యందు ఆశా స్థితి యందు కామమాయతో మహాగణపతి దైవంగా ఏర్పాటు చేయటం జరిగింది. నిజానికి ఇదంతా కూడా సత్యంలాగా కనిపించే అసత్యమనే విషయం మానవజాతికి తెలియకుండా సాధన చేస్తే తను ఇచ్చే బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నట్లుగా ఉండేటట్లుగా ఈ ఆది బ్రహ్మదేవుడు తన విశుద్ధ చక్రం వద్ద జీవప్రకృతి కోసం స్వార్థపూరితమైన భయంకరమైన కలలు కనటం జరుగుతుంది. దానితో మన స్వప్న శరీరధారులుగా స్వప్నలోకాలయందు ఆవాసం చేస్తున్నాం.
మనం పరమాత్మ అనే విషయం మర్చిపోయి అది కూడా కలలో మర్చిపోయినట్లు బ్రహ్మదేవుడు తన స్వార్థకల కలగనడంతో మనమంతా మన మానవులంతా తామే మాధవుడు అనే విషయం మర్చిపోయి మానవులుగా వానరులుగా జీవనగమనంలో జీవపాత్రను వేస్తున్నాము. కలలో నానా కష్టాలు పడుతూ నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. అంటే హృదయ చక్రం వద్ద ఈశ్వరుడు కల వలన, సహస్రార చక్రం వద్ద ఆది విష్ణువు కల వలన, ఆజ్ఞాచక్రం వద్ద ఆదిరుద్రుడు కల వలన మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వీరి కలలయందు వారంతా పరమాత్మ ఆత్మదైవాలుగా ఉన్నారు, ఆనంద స్థితిలో ఉన్నారు. మరో స్థితి కానీ భావం కానీ బాధ కానీ వారి కలలో లేదు. కానీ ఆది బ్రహ్మదేవుడి భయంకరమైన కల వలన మానవులు చాలా ఇబ్బందులు పడుతూ, అనగా విశుద్ధ చక్రం నుండి మూలాధార చక్రం దాకా నానా కష్టాలు పడుతున్నారు. దీనికి కారణం బ్రహ్మదేవుడికి ఉన్న అహం మీద కొట్టిన దెబ్బ అయి ఉండవచ్చును. తాను ఆది బ్రహ్మ అని కాకుండా ఆది పరబ్రహ్మగా గుర్తించటం జరగలేదని అహంకారం వలన తన తలను విడగొట్టిన ఆది రుద్రుడిని శివుడిగా జీవుడిగా తన కలలో ఊహించుకోవటం వలన, అనగా అనాహత చక్రం నుండి మూలాధార చక్రం దాకా మహాకాలుడు మొదలై జీవబ్రహ్మ స్వరూపమైన జీవుడు దాకా వీళ్ళు పడుతున్న కష్టాలు చూసి ఆది బ్రహ్మదేవుడు సంతృప్తి చెందుతూ ఉండాలి. తనకి కలిగిన అవమాన భారంను ఈ విధంగా బదులు తీసుకోవటం జరిగింది, జరుగుతోంది. ఇది కూడా నిజంలాంటి కల అయినప్పటికీ మనమంతా స్వప్న శరీరం అయినా కూడా మన మనస్సుకి ఈ జ్ఞానమును అందించకుండా మన సూక్ష్మాంశ పంచభూత శరీరాల స్థూల సూక్ష్మ కారణ సంకల్ప ఆకాశ శరీరాలకు వరుసగా ఆశ, భయం, ఆలోచన, సంకల్పం, స్పందన అనే స్థితులు మన మనస్సుకి ఇచ్చి వాటిలో కామమాయ, ధనమాయ, ఇష్టదైవ దర్శనం మాయ, మృత్యుభయమాయ, బ్రహ్మజ్ఞాన మాయలలో మన మనస్సుని ఉంచేటట్లుగా నానా కష్టాలు పడేటట్టుగా భయంకరమైన కలను కనటం ఆ బ్రహ్మదేవుడు చేస్తున్నాడని ఎవరికీ తెలియకుండా పోయింది. విచిత్రం ఏమిటంటే తను ఈ భయంకరమైన కలలు కంటున్నప్పుడు తను ఆది బ్రహ్మదేవుడనే బ్రహ్మజ్ఞానం కోల్పోవటం జరిగింది. అనగా తను కనే కల తను ఉండే విశుద్ధ చక్రంతో మొదలు కా కావడంతో తనకు తెలియకుండా తను అవిద్యామాయలో పడటం జరిగింది.
ఆ తరువాత ఈయన హృదయచక్రం వద్ద ఆవాసం చేస్తున్న ఆది విశ్వగురువు అయిన శ్రీ దత్తాత్రేయుని వద్ద శరణు పొంది మర్చిపోయిన బ్రహ్మజ్ఞానమును తిరిగి సంపాదించుకోవడంతో ఇలా తన కలలో అవస్థలు పడుతున్న అనాహత చక్రవాసి అయిన మహాకాలుడికి ఈ జ్ఞానం అందటంతో అసలు విషయం ఈయన తెలుసుకుని శ్మశాన వైరాగ్యం చెంది ఇదంతా బ్రహ్మదేవుడు తన స్వార్థంతో తను ఇబ్బందులు పడేటట్లు కలకన్నాడని తెలుసుకొని కోపావేశాలతో ఈ బ్రహ్మదేవుణ్ణి ఎవరూ పూజించరాదు అని, ఎవరూ పూజలు చెయ్యకూడదు అని శాపమిచ్చి యోగ సాధన చేయటానికి దానికి నూట పన్నెండు సాధనా విధి విధానాలు, అష్టాంగ యోగాలు, పంచచక్ర స్థితులలో బ్రహ్మదేవుడు కల నుండి తప్పుకోవటానికి పంచ సాధనలు అనగా కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలి మార్గాలను ఏర్పరచుకొని వాటిని సాధన చేస్తూ తిరిగి తను బ్రహ్మకళ నుండి అనగా విశుద్ధ చక్రం దాటి జీవప్రకృతిని దాటి తన నిజస్థావరమైన ఆజ్ఞాచక్రంలోనికి చేరుకొని ఈ బ్రహ్మదేవుడు సృష్టించిన సూక్ష్మాంశ పంచభూతాలను అనగా బ్రహ్మదేవుడు కనే పంచకళలను, పంచలోకాలను, పంచశరీర వాసులను తన ఆధీనంలోకి తెచ్చుకొని తన కళను కొనసాగించటం జరగటంతో బ్రహ్మదేవుడు ఏమీ చేయలేక మౌనం వహించి మౌన బ్రహ్మగా మారిపోయాడు. నిజానికి యోగ సాధన అంటే ఒకరి కళా ప్రపంచంలో నుండి మరొకరి కళా ప్రపంచంలోనికి స్వప్న శరీరంతో, స్వప్న సాధనతో, స్వప్న సాధకుడిగా స్వప్నం లేని స్థితి అయిన బ్రహ్మరంధ్రం స్థానమునకు చేరుకొని నిశ్చల స్థితిలో ఆనందరహిత స్థితి పొందుతూ పరమ ప్రశాంత స్థితిగా మారటమే సంపూర్ణ మోక్ష స్థితి అని తెలుసుకోండి. ఇదంతా కూడా స్వప్నంలోనే జరుగుతుంది అని గ్రహించండి. జీవనాటకం అన్నమాట. ఈ నాటకంలో మాయలో ఉండేవాళ్ళు, మాయ లేని వాళ్ళు, మాయ లేకుండా చేసుకునే పాత్రలు, పాత్రధారులు ఉంటాయి. నాటకం అంటే నిజం కాదు కదా, క్షణికమైన ఆనంద స్థితిని ఇచ్చేది కదా. అలాగే మనం మనమంతా, మన దైవాలంతా, మన పరమాత్మ అంతా చేసే యోగ సాధన అంతా కూడా ఒక కళ, ఒక స్వప్నమే. స్వప్న సాధనతో స్వప్న సాధకుడిగా స్వప్న శరీరంతో స్వప్న మోక్ష స్థితిని పొందటమేనని స్వప్న జ్ఞానంతో స్వప్నంగా తెలుసుకోండి. ఇలా మన స్వప్న శరీరంలో బ్రహ్మరంధ్రం, హృదయ చక్రం, సహస్రార చక్రం, బ్రహ్మ, కాల, గుణ, కర్మ, ఆజ్ఞ, విశుద్ధ, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార చక్రాలు ఏర్పడినాయి. ఈ మాయలో పడే జీవుల కోసం నాలుగు గ్రంథులుగా హృదయ గ్రంథి, రుద్రగ్రంథి, విష్ణుగ్రంథి, బ్రహ్మ గ్రంథులలో ఉంచితే మళ్ళీ తిరిగి యోగ సాధన పరిసమాప్తి చేసుకోవటానికి అదేనండి, జీవనాటకం యొక్క కళా ప్రపంచం నుండి స్వప్న శరీరమునకు నిశ్చల స్థితి పొందటానికి ఈ కలలో అవకాశాలు ఇచ్చినారన్నమాట. ఇంతవరకు బాగానే ఉంది. కానీ కొత్తగా వచ్చిన బ్రహ్మ, కాల, గుణ, కర్మచక్రాల గురించి చెప్పలేదు అనుకుంటారా? అదేనండి, ఈ విషయానికే వస్తున్నాం. మీరు కలలో కూడా ఈ కళా విషయం బాగానే గుర్తుపెట్టుకున్నారు. మన అనాహత చక్రం వద్ద శ్మశానవాసి అయిన మహాకాలుడు తన సాధన ద్వారా బ్రహ్మకళ నుండి తప్పుకున్నాడని తెలిసింది. అదేవిధంగా తన అంశారూపుడైన శివుడు శివుడి నుండి జీవుడి దాకా ఈ చక్రాలలో ఉండిపోవటం బాధ వేసి తిరిగి సాధన పరిసమాప్తి తగ్గ కలను సాధనా కలలను కనటం ప్రారంభించాడు. దానికోసం పంచచక్రాలలో ఉండేవారిని వరుసగా తన ఆజ్ఞాచక్రమైన గుప్తంగా చతుర్థ గృహ అనగా కర్మ, గుణ, కాల, బ్రహ్మచక్రాలను ఏర్పాటు చేసినట్లుగా వాటిల్లో వరుసగా త్రిముఖ శ్రీదత్తస్వామి, శ్రీరాముడు, కాలభైరవుడు, ఏకపాదుడు అధిష్టాన దేవతలుగా ఏర్పరచి అటుపై ఆదివిష్ణువు కలయైన సహస్రచక్ర కళా ప్రపంచంలోనికి వెళ్ళేటట్లుగా వెళుతున్నట్లుగా కలలు కనటం జరిగింది. అందుకే మనం చనిపోయేటప్పుడు ఏదో గుహలాంటి ద్వారం కనపడుతుందని, వీళ్ళంతా చనిపోతూ గూ గూ అంటూ చనిపోతారని తెలుసుకోండి. అంటే బ్రహ్మదేవుడి యొక్క కలకి తను కనే కల తెలియకుండా ఉండటానికి ఈ నాలుగు చక్రాలను చీకటి ప్రపంచంలో చతుర్థ గుహలుగా ఏర్పరిచి తను శ్మశానవాసి అగుట వలన ఈ చతుర్థ గృహ సాధన కోసం తాంత్రిక విధి విధానమును వరుసగా కర్మ చక్ర కర్మచక్రం కోసం కాపాలికుడిగా, గుణచక్రం కోసం అఘోర శివమూర్తిగా, కాలచక్రం కోసం కాలభైరవుడిగా, బ్రహ్మచక్రమునందు నాగసాధువుగా అవతరించినట్లుగా సాధన చేసి బ్రహ్మక బ్రహ్మ కల నుండి తప్పుకున్నట్లుగా తను ఒక కలను కనటం జరిగింది. ఈయన ఈ విధంగా సాధనా కలలు కంటున్నాడని బ్రహ్మదేవుడికి తెలియదు. ఎలా తన కల నుండి శివుడు నుండి జీవులు జ్ఞానం పొంది సాధన పరిసమాప్తి చేసుకుంటున్నారో తెలియక చస్తున్నాడు. ఇదంతా కలయేనని, కల సాధనేనని మాత్రం మర్చిపోకండి. అంటే ఈ లెక్కన చతుర్థ చక్రాల కోసం తాంత్రిక విధానం చేయవలసి ఉంటుందని గ్రహించే ఉంటారు. దీనికి తగ్గ సాత్విక విధి విధానాలు ఉన్నాయని మేం తెలుసుకోవటం జరిగింది. కంగారు పడకండి. ఈ తాంత్రిక విధి విధానాలు ఉన్నాయని తన జీవులకు తెలియకపోవడంతో మహారుద్రుడు కాస్త శ్రీ ఆదిశంకరాచార్యుడిగా అవతరించి వీటిని ఖండిస్తున్నట్లుగా నటిస్తూ ఈ సాధనా విధి విధానాలు లోకానికి తెలిసేటట్లుగా చేయటం జరిగింది.
ఇలా ఈ తాంత్రిక విధానాలతో బ్రహ్మదేవుడు కల నుండి ఆదిరుద్ర లోకంలోనికి, కళా ప్రపంచంలోనికి చేరుకోవడం జరుగుతుందని తెలుసుకోండి.